మార్కు శుభవార్త పదహారవ అధ్యాయం వచనాలు పదిహేనవ వచనం నుండి ఇరవయవ వచనం వరకు. మార్కు శుభవార్త పదహారవ అధ్యాయము వచనాలు పదిహేను నుండి ఇరవయవ వచనం వరకు. మరియు యేసు వారితో ఇట్లనెను, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తుపట్టుకొందరు. ప్రాణాపాయకరమైనది ఏది త్రాగినా వారికి హాని కలుగుదు. రోగులపై తమ హస్తములను ఉంచి ఉంచిన వారు ఆరోగ్యవంతులగుదురు. ఈ విధంగా ప్రభువైన యేసు వారితో పలికిన పిదప పరలోకమునకు కొనుపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. పిదప శిష్యులు వెళ్ళి అంతటా సువార్తను ప్రకటించిరి. ప్రభు వారికి తోడ్పడుచు అద్భుతములు ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించుచుండెను. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడేది ఏంటంటే, ఎవరైతే యేసుక్రీస్తును విశ్వసిస్తారో, చూడండి, నీలో ఒక విశ్వాసం ఉంటే నువ్వెన్నో అద్భుతాలు చూస్తావని దేవుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. నువ్వు విశ్వాసాన్ని కలిగి ఉంటే, దేవుని పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటే నువ్వెన్నో ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో చూస్తావని దేవుడు చెబుతున్నాడు. యేసుక్రీస్తు ఆరోహణమై వెళ్లే ముందు దేవుడు పలికిన పలుకులు చాలా బలమైనవి. మనుషుల మాటలు మనం సీరియస్గా తీసుకుంటాం. ఎవడన్నా మనల్ని ఏదైనా అంటే అంటే అన్నాడు అనుకో, ఓకు లాక్కుంటాం, వాడు నన్ను ఈ మాట అన్నాడు, నన్ను ఈ మాట అన్నాడు, నన్ను ఈ మాట అన్నాడని. లేకపోతే ఒక వ్యక్తికి మనం మాట ఇస్తాం, ఒరే డోంట్ వరీరా, డబ్బు నేను ఇస్తాను, నువ్వేం బాధపడకురా, నీకు ఉద్యోగం వచ్చే బాధ్యత నాది అన్నావు అని ఎవరితో చెప్పామనుకో, మనం ఏం చేస్తామంటే, ఆడున్నాడు నాకు సహాయం చేస్తాడు, నాకు భయం లేదు అంటాం. వాడున్నాడు నాకు ఉద్యోగాన్ని ఇప్పిస్తానన్నాడు అని భయం లేదు అంటాం. అంటే ఏంటంటే, ఒక మనిషి మాట్లాడిన మాట చాలా సీరియస్గా తీసుకుంటాం. వాడు ఒకవేళ మనల్ని దూషించాడు అనుకో, వాడు నన్ను ఎలా అన్నాడు అని బాగా ఫీల్ అయిపోతూ ఉంటాం. అంటే వాడన్న మాటకి అంత వాల్యూ ఇస్తాం అనమాట, అంత నమ్మకం అనమాట. వాడు ఎవడన్నా వాడు సాయంత్రం నేను చంపేస్తా వచ్చి అని అన్నాడు అనుకో, మనం ఏం చేస్తామంటే అమ్మో వాడు వచ్చి నన్ను చంపేస్తాడేమో, వాడు వచ్చి నన్ను చంపేస్తాడేమో అంటే ఆడు ఆ మనిషి చేసే పనులు మాటల ద్వారా కొంతమంది చెప్పలేరు. అంటే చంపేస్తానంటాడు కానీ చంపడు, సహాయం చేస్తానంటాడు కానీ సహాయం చేయడు. ఎందుకురా బాబు నువ్వు చచ్చిపోయే వరకు నేను నీ తోడుగా ఉంటాను అంటాను అంటారు కానీ తోడుగా ఉండరు. అయ్యో ఫాదర్ గారు అసలు నేను జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోలేను, మర్చిపోనండి, ఎన్ని శోధనలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎవరేమన్నా మర్చిపోలేనండి, నేను మర్చిపోనండి అంటారు, మర్చిపోతారు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, మనుషుల మాటలు మనం నమ్మేస్తాం, లేకపోతే మనుషుల మాటకి మనం విలువ విలువ కడతాం. అబ్బో వీడు అన్నాడు, వీడు తప్పకుండా చేస్తాడు, వీడు సహాయం చేస్తానన్నాడు, వీడు డబ్బులు ఇస్తానన్నాడు, లేకపోతే వీడు నన్ను అలా అన్నాడు ఎలా అన్నాడని ఒక మనిషి మాటకు ప్రాధాన్యత ఇస్తాం. కానీ దేవుని మాటను మనం సీరియస్గా తీసుకోం. భయపడకు, నేను నీకు తోడేయండి. లేకపోతే దేవుడు చెప్తున్నాడు, ఒరే పాపం వల్ల వచ్చే జీతం మరణం అని, నీ బిడ్డలను చక్కగా పెంచమని దేవుడు చెప్తూ ఉన్నాడు. లేకపోతే దేవుడు నీకు తోడై ఉంటానని చెప్పి ఉన్నాడు. భారం చాలాల్సి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్తున్నాడు దేవుడు. ఎన్నో విషయాలు దేవుడు చెప్పినప్పుడు ఏ విషయాన్ని నువ్వు సీరియస్గా తీసుకుంటున్నావు నీ జీవితంలో? ఇదిగో యేసయ్య రక్తంతో నువ్వు కడగబడాలి అని దేవుడు చెబుతూ ఉన్నాడు. లేకపోతే ఒరే నువ్వు నీ పాపాన్ని విడిచిపెట్టి నువ్వు రాకపోతే నీ జీవితం ఏమైపోద్దో అని దేవుడు చెప్తున్నాడు. ఇలాంటివన్నీ ఎన్నో విషయాలు దేవుడు చెప్తున్నప్పుడు, లేకపోతే దేవుడు మనకు బోధిస్తున్నప్పుడు ఏ మాటను నువ్వు సీరియస్గా తీసుకుంటున్నావు? కానీ మనస్సు మనిషి మాట్లాడిన మాటను సీరియస్గా తిని తీసుకుని, ఈనాడు అట్లా అన్నాడు మనకి చేస్తాడు, వీడు ఇట్లా అన్నాడు మనకి చేస్తాడు, లేకపోతే ఆడు అట్లా నన్ను దూషించాడు ఎందుకు దూషించాలని మనిషి మాట మీద మనం డిపెండ్ అయిపోయి భయంకరమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. కానీ మనిషి మాట ఇచ్చి నెరవేర్చేవాడు కాదు. మనిషి మాట ఇచ్చి ఆ మాట తప్పుతాడు. కానీ దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు దేవుడు. దేవుడు ఒక మాట మనకిచ్చాడు అంటే ఖచ్చితంగా ఆ మాటను నెరవేరుస్తాడు. అందుకని దేవుడు ఈరోజు చెప్పిన మాట ఏంటంటే, ఒకసారి మళ్ళీ ఒకసారి చదువుతాను.
యేసు వారితో ఇట్లా నేను ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షించబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించు వారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందరు. చూడండి ఎంత మంచి మాటలు. ఏంటి ఆ అద్భుత శక్తులు? సామాన్యమైన అద్భుత శక్తులు కాదు, విశ్వసించువాడు. అందుకనే ప్రభు బైబిల్ ఒక మాట చెప్పాడు ఏంటంటే, నువ్వు విశ్వాసంతో ఉండి ఈ కొండ వెళ్ళిపోయి సముద్రంలో పడమంటే సముద్రంలో పడిపోద్ది. వినాలి దేవుని మాటలు మీరందరూ. ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడమనగానే ఈ కొండ వెళ్ళిపోయి సముద్రంలో పడిపోద్ది. చూడండి, ఈరోజు ఉదయకాలమే నాకు నేను ఒక వ్యక్తికి ఫోన్ చేశాను. చేసి అంటే దేవుడు ఎందుకో జ్ఞాపకం చేశాడు, అమ్మ కూటాలోని ఏదో దేవుడు మీకు తెలియపరచమని నాకు ప్రేరేపణ కలిగిందని ఉదయం లేచి ఫోన్ చేశాను. ఆమె చెప్తుంది, అయ్యా నేను చనిపోయేదాన్ని దేవుడు నన్ను బ్రతికించాడు అంది. ఏంటమ్మా అని అడిగితే ఆమె చెప్పిన మాట, నేను చనిపోతానని నాకు అర్థమైపోయిందండి నా ఆరోగ్య పరిస్థితిని బట్టి. చూడు ఎంత విశ్వాసం ఆమెకి. నా పని అయిపోయిందని నేను అనుకున్నాను. అనుకున్నప్పుడు మోకరించి ప్రార్థన చేశాను. ఆమెకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి కానీ, తనకున్న బలహీనతలు బట్టి కానీ ఆమె మరణ పంచుల వరకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను చనిపోతానని నాకు అర్థమైపోయింది ఫాదర్ గారు. నేను మోకరించి ప్రార్థన చేశాను. ఏమని చేసిందంటే, ప్రభా నన్ను అప్పుడే తీసుకెళ్ళొద్దే, ఇంకా కొంతకాలం నన్ను బ్రతికించు ప్రభా, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇంకా నేను నీ సేవ చేసుకోవాలి, ఇంకా ఎంతోమందికి దేవుని సువార్తను ఏదో ఒక రూపంలో ఫాదర్ గారిని పిలిచి కోటాలు పెట్టించటం, ఏదో ఒక విధంగా నేను ఇంకా నీ పని చేయాల్సిన ఆశ నాకు కలిగి ఉంది, కలిగి ఉన్నాను, కాబట్టి నన్ను అప్పుడే తీసుకెళ్ళొద్దు ప్రభా అని ప్రార్థన చేసుకుందంట. చేసుకుంటే దేవుడు ఆమెను ముట్టాడు, నన్ను బ్రతికించాడు అని చెప్పింది. అంటే ఈ మాట మనం వినటానికి ఏదో సింపుల్గా ఉండొచ్చు, కానీ ఆమెలో ఉన్న విశ్వాసం ఎంత గొప్పదండి. నేను చనిపోయేదాన్ని దేవుడు నన్ను బ్రతికించ అంటే నేను బ్రతకటానికి దేవుడే కారణం అని చెప్పగలుగుతుంది. దేవుడే లేకపోతే నేను చనిపోయేదాన్ని అని చెప్పగలుగుతుంది. ప్రభువే నన్ను తాకకపోతే నా ప్రాణాలు పోయేవి అని చెప్పగలుగుతుంది. అంటే ఎంత విశ్వాసం కలిగి ఉంది, ఎంత నమ్మకం కలిగి ఉంది. అందుకనే విశ్వాసించే ప్రతి ఒక్కరూ కూడా లేకపోతే దేవుని సేవ చేసే ప్రతి ఒక్కరు కూడా, దేవుని సువార్తను బోధించే ప్రతి ఒక్కరు కూడా ఈ శక్తులను కలిగి ఉంటారు. ఏ శక్తులు అంటే ఒకసారి వినండి, నేను చెప్తాను. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగి ఉందరు. నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషల్లో మాట్లాడెదరు, పరిశుద్ధాత్మను పొందుకుని అన్య భాషల్లో మాట్లాడదు, పాములను ఎత్తు పట్టుకుంది. అంటే పాములంటే పాములే కాదు కానీ మరి అంటే ఏంటంటే అలాంటి మనుషులు, పగపట్టిన మనుషులు కూడా ఈ లోకం, పాము కంటే డేంజర్ అయిన వ్యక్తులు కూడా ఈ లోకంలో చాలామందికి చాలామంది మనకు ఎదురవుతారు. ఎందుకు నా నేను సువార్త బోధిస్తూ ఉంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, నాతో ఉన్న వాళ్ళే, ఈడి పని అయిపోయిందిరా ఇంకా ఈడేం సువార్త బోధిస్తారు అన్న వాళ్ళు బోలంతమంది ఉన్నారు. ఇంక ఈయన పని అయిపోయిందని ఈయనేమి సువార్త బోధిస్తారని అలాంటి వాళ్ళు ఎంతమంది అనుకున్నా నా దేవుడు నన్ను విడిచి, అంటే నాకు వచ్చే శోధనలు బట్టి కానీ, లేకపోతే సువార్తను ఆటంకపరచడానికి అనేక మంది ప్రయత్నాలు చేసినప్పుడు కానీ, మన చుట్టుపక్కల ఉంటారు ఇస్కరియోతు యూదా లాంటి వారు. అలాంటి వాళ్ళు అంటూ ఉంటారన్నమాట, ఇంక ఈయన పని అయిపోయింది కదా, ఇది నాలుగు పక్కల ఎవరైనా చుట్టేసేసారు, ఇంక ఈయన ఏం ద్వారా సువార్తను బోధిస్తాడు అని అనుకుంటున్నారు. దేవుడు నన్ను ఎన్నుకున్న సంఘటన వారికి తెలవదు. దేవుడు నన్ను ఎంతగా వాడుకుంటున్నారో వాళ్ళకి తెలవదు. ఎందుకంటే దురాత్మతో నింపబడిన వాడే, పిశాచి శక్తితో నింపబడిన వాడు ఎవరో ఇస్కరియోతు యూదా. పిశాచి శక్తితో నింపబడిన వాడు ఏం చేస్తున్నాడంటే, దేవుడు ఏ అద్భుతం చేసినా దాన్ని ఆ ఇస్కరియోతు యూదా నెగిటివ్గా తీసుకుని దేవుడి గురించి తేలికగా మాట్లాడుతూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. చూడండి, అందుకనే దేవుడు పాములను ఎత్తి పట్టుకుందరు, ప్రా ఎత్తి పట్టుకుందరు, అలాగే ప్రాణాపాయకరమైనది ఏది త్రాగిన వారికి హాని కలుగుదు, రోగులపై తన హస్తంలో ఉంచినప్పుడు వారు ఆరోగ్యవంతులు అవుతారు. చూడండి, నువ్వు భయంకరంగా నీ పైన ఎవరు ఎలాంటి ప్రయోగాలు చేసినా, నీ మరణాన్ని చవిచూడటానికి ప్రయత్నం చేసిన ఎవరు ఏం చేయలేరు. ఎందుకో తెలుసా? దేవుడు ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటాడు. ఒకవేళ నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ద్వారా ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నువ్వు ఏది అడిగితే అది అనుగ్రహిస్తాడు. నిన్ను ఎవరు ఏం చేయలేరు. ఒకవేళ నిన్ను చంపడానికి ప్రయత్నం చేసినా ఏం చేయలేరు. ఒకవేళ నిన్ను చంపడానికి ఏదైనా విషం ఇచ్చినా వాళ్ళు ఏం చేయలేరు.
దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఎవరు ఎవరికి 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 తోడుగా ఉంటాడు? విశ్వసించిన వెడల, దేవుని పైన నమ్మకాన్ని కలిగి ఉన్న ఎడల నీ పట్ల దేవుడు అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాను. మళ్ళీ ఒకసారి చదువుకుందాం పంతొమ్మిదవ అధ్యాయం. ఈ విధంగా ప్రభువైన యేసు వారితో పలికిన పిదపట పరలోకమునకు కొనుపోపడి దేవుని కుడి ప్రక్కన కూర్చున్నాడు. పిదప శిష్యులు వెళ్ళి అంతటి సువార్తను ప్రకటించు, ప్రభు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించు. అంటే యేసు ప్రభు ఎవరికి సపోర్ట్గా ఉన్నాడంటే సేవ చేసే వారికి సపోర్ట్గా ఉండి వారిని అద్భుతాల ద్వారా, అంటే ఆశ్చర్యమైన కార్యాలు చేస్తూ దేవుని సువార్తను వాళ్ళు వాళ్ళు బోధించారు. అంటే ఏంటంటే స్వస్థతలు చేకూరుస్తూ, దెయ్యములను ఎల్లగొడుతూ సువార్తను బోధిస్తూ ఉన్నారు, అద్భుతాలు చేస్తూ. అంటే అట్లా దేవుని కార్యాలు చ అంటే స్వస్థతలు చేస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు. అప్పుడు దేవుని సువార్తను బోధిస్తున్నారు. దేవుని సువార్తను బోధించడానికి, అద్భుతాలు చేయటానికి దేవుడు వారికి తోడుగా ఉన్నారు అని దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. నిజంగా ఇక్కడ అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతున్నప్పటికీ మన కళ్ళతో మనం చూసి కూడా ఈ సువార్తకు వ్యతిరేకంగా వ్యతిరేకమైన మనస్సు కలిగి ఉన్నామంటే నిజంగా వ్యక్తులు ఏముందంటే దురాత్మ పొంచి ఉంది. పిశాచిని ఆయన మోస్తూ ఉన్నాడు, పిశాచితో సహవాసం చేస్తున్నాడు. కళ్ళతో చూసి కూడా ఇన్ని వేల మంది వస్తున్నారని తెలుసు కూడా, ఇన్ని వందల మంది వస్తున్నారని తెలుసు కూడా, కొన్ని వేలు లక్ష రూపాయలు లక్షలు ఖర్చు పెట్టి సువార్తను బోధిస్తున్నామని తెలుసు కూడా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఇవన్నీ ఎందుకు దేవుని సేవకుడు ఇలా చేస్తున్నాడు? దేవుని హస్తం ఉండబట్టే కదా, దేవుని తోడు ఉండబట్టే కదా, దేవుడు అతనికి సహాయం చేయబట్టే కదా ఫాదర్ గారు ఇక్కడ నిలిచి దేవుని సేవ చేయగలుగుతున్నాడు అనే ఆలోచనను పక్కన పెట్టి దానికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు అంటే నిజంగా నేను ఇక్కడుండి చెప్పగలుగుతున్నాను, వాళ్ళు పిశాచిని మోస్తూ ఉన్నారు. దురాత్మకు సంబంధించిన వ్యక్తులుగా, దురాత్మకు సంబంధించిన వ్యక్తులుగా వారు జీవిస్తున్నారు. అందుకనే దేవుడు చెప్తున్న ఏంటంటే మాట ఏంటంటే, మీరు విశ్వాసం కలిగి ఉంటే అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యాలను మీరు చూస్తారు, చేస్తారు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు మోక్షారోహణమయ్యే సమయంలో పలికిన మాటలు బలమైనవి. కాబట్టి దేవుడి ప్రతి మాట బలమైందే, ఇప్పుడని ఎప్పుడని కాదు, ప్రతి మాట బలమైందే. కానీ మనం ఈ బలమైన మాటను మనం విశ్వసించి మన విశ్వాసం కలిగి ఉంటే నీ జీవితంలో దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తాడని దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు.